ఇప్పుడు నీకు చాలా కోపం ఎక్కువ, ఇప్పుడు నువ్వు చెప్పిన మాట వింటావా మరి? అప్పుడు
రేపు పొద్దున అవన్నీ ఉండవు, ఏంటి మార్చుకుంటావా లేకపోతే
కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నారు. Thank you so much.
ఇవన్నీ పట్టించుకోదు.
కానీ మా డాడీకి ఒక్కరు కూడా కామెంట్ పెడితే ఎంత క్యూట్ ఉన్నాడు, ఎంత క్యూట్ గా హాయ్ అని చెప్పిండు.
నేను
డాడీ
ఎప్పుడు అవన్నీ
ఫస్ట్ నైట్ సో నీకు ఎట్లా అనిపించింది వాళ్ళని ఫస్ట్ టైం ఇట్లా చూడంగా?
ఫస్ట్ టైం చూసినావు కదా,
ఫస్ట్ వాళ్ళందరూ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది.
మంచిగా క్యూట్ గా చాలా రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడింది.
ఇట్లా ఉన్నాను కాబట్టి అటొక్కలు ఇటొక్కలు వేసి ఉంటారు అనమాట.
ఎందుకు ఒక కాల ఏ బుద్ధి కదా నీకు?
అండ్ ఎందుకంటే అన్ని నవీన్ కోసమే.
ఎట్లుంటది ఏంటి అని
వీళ్ళ మమ్మీ అయితే మోడర్న్ మహాలక్ష్మి అనుకో.
తనని కూడా అట్లే, నన్ను ఎట్లా చూసుకుంటా ఆమెను కూడా అట్లనే చూసుకోవాలి.
ஆராரிராரிரோ கெட்டுதம்மா நீரினில் வந்தது.
రెండు ఫ్యామిలీస్ ని నా ఫ్యామిలీ లెక్క నేనైతే చూసుకుంటా.
అమృతాలు కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం.
ఎందుకు అంటే ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు బిహేవ్ చేసింది ఎందుకు ఆ రోజు?
కాదు, నేను కూడా అబ్జర్వ్ చేసిన కళ్ళకి నీళ్ళు తిరిగినాయి అన్న.
So guys, welcome back to our channel Gulli Pori Reviews.
Gulli Poris Reviews. బా ఎట్లా చెప్పినావు కదా రెండు రోజుల తర్వాత, ఎందుకంటే నీకు బొట్టు పెట్టిన మంచిగా కంగ్రాచులేషన్ పక్కా.
సో చాలా రోజుల తర్వాత
సందర్భంగా
thank you guys, అందరూ కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నారు. Thank you so much, thank you so much. And చాలా మంది మమ్మీ బాగున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అవును, యావరేజ్ ఉంటాడు అమ్మకి ఎప్ప ఎప్పటి నుండి తెలుసు జయ యావరేజ్ ఉంటుందని లైట్లు ఇవన్నీ
నీకన్నా నిజంగానే మీ మమ్మీ బాగుంటది తెలుసా?
కానీ మా డాడీకి ఒక్కరు కూడా కామెంట్ పెడితే ఎంత క్యూట్ ఉన్నాడు, ఎంత క్యూట్ గా హాయ్ అని చెప్పిండు.
పట్టించుకోదు.
నేను
డాడీ నువ్వు ఎక్కువ పట్టించుకోరు, మమ్మీని ఎక్కువ పట్టించుకోరు.
నా నానా నేను సేమ్ ఇద్దరం ఉంటాం తెలుసా, టుబ్బుక్ టుబ్బుక్.
సో జయ జయకి కంగ్రాచులేషన్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much.
So వీళ్ళిద్దరు అంటే మా క్వశ్చన్లు అడుగుతారంట.
మరి ఎంగేజ్మెంట్ వెళ్ళి ఎప్పుడు అవన్నీ
First night అది ఫస్ట్ టైం ఫస్ట్ చిచి ఫస్ట్ టైం పెళ్లి చేసుకోబోతున్నా కదా.
ప్లీజ్ వద్దురా,
ఎంగేజ్మెంట్ పెళ్ళి అవన్నీ ఎప్పుడు?
ఎంగేజ్మెంట్ త్వరలోనే.
ఎంగేజ్ బొట్టు నవీన్తో అయింది, మరి ఎంగేజ్మెంట్ ఎవరితో చెప్పలేవు. సో అంటే పబ్లిక్ అడుగుతుంది.
మీ అమ్మ
దాని గుడ్డ
బొట్టు ఒకరితోటి, ఎంగేజ్మెంట్ ఒకరితోటి, పెళ్ళి ఒకరితో కాదు.
అంటే ప్రభాసా అప్పుడు నాగ చై నాగ చైతన్య ప్రభాస్ అన్నావు కదా, ఒక్కొక్కరు ఒక ఎంగేజ్మెంట్ కి రిజెక్ట్ చేసిరా, నేను ఏమైనా దేకలేరు, that's why.
అంటే యాక్చువల్ గా వాళ్ళని పిలిస్తే వాళ్ళు
లేదు.
కాదు, నా ఫోన్ లిఫ్ట్ చేయలేకుండే, అందుకే నేను వాళ్ళని వదిలేసేసా.
అప్పుడు ఏమన్నా అంటే
ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి చచ్చిపోతున్నారు.
ఏమన్నా ఇప్పుడు అప్పుడు ఏమన్నా అంటే ఇగో నేను ఎంగేజ్మెంట్ కి నాగ చైతన్య, పెళ్లికి మాత్రం ప్రభాసు, ఇంకేమన్నా వీలైతే హనీమూన్ కి ఏవో హీరో హీరోల పేరు చెప్పింది, అందుకే డౌట్ వచ్చింది.
యాక్చువల్ గా మౌనిక వస్తుంది అని అంటే వాళ్ళు మేము రాము విరమించుకుంటాం అని అన్నారు. కానీ నాకు నా దోస్తే ఇంపార్టెంట్, మీరు రాకపోతే ఏంటి వస్తే
ఎందుకు హీరోని రిజెక్ట్ చేసిన జయాన్ని మాత్రం నమ్మ అని ట్రోల్ చేయకండి ప్లీజ్.
సో అవన్నీ అవన్నీ వదిలేసి ఈరోజు మేము జక్కకి కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటా.
యావరేజ్ ఫిగర్
ఎందుకంటే అమ్మో దీనికి కోపం చాలా. ఇప్పుడు నేను పోయి చేయి కోసుకుంటానా కోసుకొని చూపిస్తాను, మేమైనా కోసుకుంటామని బెదిరిస్తాను, ఈమె కోసుకుంటుంది, మేము బెదిరిస్తామేమో కానీ చేసి చూపిస్తుంది.
ఈమె కోసుకుంటది, పక్కనోడి గొయ్య ఈమె కోసుకుంటది బ్రాండ్స్.
సో ఇది పెళ్ళైన తర్వాత పొడవట్లేదు అబ్బా చెప్తున్నా నీ గురించి.
ఎందుకు పొగుడుతున్నావు నన్ను ప్లీజ్? ఆ పొగడతలు పొడగట్లేదంట.
పొగురు పొగురు
ఆమె సిగ్గుపడుతుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది తెలుసా. అప్పుడు అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు మీ అత్తమ్మ వాళ్ళు, మీ మరదలు, మీ వదిన అందరు వచ్చారు కదా, సో నీకు ఎట్లా అనిపించింది వాళ్ళని ఫస్ట్ టైం ఇట్లా చూడంగా?
ప్లీజ్ దయచేసి నువ్వు అందంగా ఉన్నావు అనుకో. ఫస్ట్ టైం చూసినావు కదా.
ఫస్ట్ సెకండ్ టైం ఇది. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు, వాళ్ళ బాబాయిలు, ఓన్ వాళ్ళ డాడీకి సొంత వాళ్ళందరూ వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అట్ the same time నిజంగా అందరూ అంటారు పెళ్లి కుదిరితే కొంచెం భయం ఉంటుందని. నిజంగా నేను నాకెందుకు ఉంటుందిలే భయము, మనం అందరి దగ్గర మాట్లాడేస్తాం ఇట్లా అట్లా అనుకున్నా. కానీ మస్తు భయం, ఇక ఇట్లనే కూర్చున్నా.
చెల్తా అనుకున్నా, అదే అన్ని చెల్తా
వీళ్ళిద్దరు వచ్చి నన్ను ఇంకా వీళ్ళకు భయపడుతున్నారు గాయస్, వీళ్ళిద్దరు.
చెల్తా అనుకుంది అన్ని, కానీ అట్లా చెల్లవని తెలుస్తలే అక్కకి.
గాయస్ నిజంగా ఇది చాలా ద్రోహం తెలుసా, మమ్మల్ని పిలిపించి మమ్మల్ని మొత్తం పని చేపించింది ఇంట్లో, ఇది
నేను ఇగో అది ఎంత మంచి పని,
వడ్డించింది, వంటలు చేపించింది.
వాష్రూమ్ కడుగుపించింది.
నేను నేను చెయ్యమని చెప్పలేదు, వీళ్ళు వెళ్ళి చేసినారు.
మేము మేము అది చెప్తలేము, నువ్వు ఇంకా మిగతా పనులు చెప్తున్నావు అది చెప్తున్నావు
వాష్రూమ్ కడిగింది, ఎందుకంటే సన ఓంగానే చాలా గలీజ్ అయిపోయింది వాష్రూమ్, అందుకే మమ్మీ కడిగి.
కాదు. సో మేము జేక వాళ్ళ ఇంటికి వెళ్ళి హెల్ప్ చేసినాం అంటే మేము నవీన్ అన్న వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, నవీన్ అన్న వాళ్ళ ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ అందరికీ మా అమ్మ, నేను నవీన్ అన్న వాళ్ళ మమ్మీని చూడడం ఫస్ట్ టైం నా లైఫ్లో. ఆ రోజే ఎత్తుకుంటున్నాం మేము, అమ్మ ఎక్కడ అమ్మ ఎట్లు అంటే ఇప్పటివరకు మేము ఎప్పుడు వరకు చూడలేదు కదా చెల్లి ఎట్లుంటే ఆ లక్కని ఆ లక్కని గుర్తుపట్టేసాం.
నేనైతే నవీన్ వాళ్ళ మమ్మీని ఎత్తుక్కుంటున్నా, ఎక్కడ అమ్మ ఎక్కడ అమ్మ ఎక్కడ అమ్మెవరు అమ్మెవరు అని చూడలే ఫస్ట్ టైం.
ఎందుకంటే పేరెంట్
సేమ్ నవీన్ లాగే ఉంది, మంచిగా క్యూట్ గా చాలా రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడింది. జయ దగ్గరకు వస్తుంది, వదినే కదా, మరదలు కదా, సారీ. ఇట్లా అన్ని సగం ఆమెనే ఆమెనే చూసుకుంది, చాలా వరకు అన్ని ఆమెనే చూసుకుంది.
ఆడబిడ్డ, నాకు ఆడబిడ్డ.
మంచిగా అనిపించింది. పోన్లే ఏమొక ఒక ఫ్రెండ్ లాగా ఫ్యూచర్ లా ఉండిపోతాయి. ఇంకా మా
నవీన్కి ఎంతమంది సిస్టర్స్ ఉన్నారు? సిస్టర్స్ మాత్రమే ఉండండి ప్లీజ్, కైండ్ రిక్వెస్ట్.
బయట వేరే ఉన్నాయి నవీన్కి, అవన్నీ చెప్పాడు. అంటే
ఇప్పుడు ఇప్పుడు నీకు పెళ్ళి అయిపోతుంది కదా అక్క, ఇప్పుడు నీకు చాలా కోపం ఎక్కువ, ఇప్పుడు నువ్వు చెప్పిన మాట వింటావా మరి? అప్పుడు లేదు.
వింటాను నేను, ఇగో వింటా. నాకు ప్రేమతోటి ఏదన్నా చెప్పితే నేను వింటా. డామినేట్ చేసినట్టు నువ్వు చెయ్యాలి అని ఇట్లా చెప్తే నేను అసలు వినను కూడా అయినా. ప్రేమతో చెప్తే నాకు నచ్చని పనైనా నేను చేస్తా.
రేపు సరే మేము కొన్ని కొన్ని మార్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళేమో నాన్ వెజ్ ముక్క చుక్క నో దయచేత, నువ్వు మరి చుక్క అంటే కళ్ళు, మనం కళ్ళు చాలాసార్లు అయినా ఓవర్ యాక్షన్ దిగద్దు, ఎందుకంటే నువ్వు తాగుతావని తెలుసు.
అవును. చుక్క అంటే ఏంటి? వాటరా? గౌట్స్ బై తాగుతాం కదా బాయ్.
మరి అదే మరి. సో రేపు పొద్దున అవన్నీ ఉండవు, ఏంటి మార్చుకుంటావా లేకపోతే పక్కకి వచ్చినప్పుడు తాగుదాం అనుకే లేదు మా అత్తకు తెలియదు కానీ సైడ్ నుంచి వేస్తావా?
లేదు లేదు, మా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అంటే మా ఇంట్లో ఉన్నప్పుడు నేను అవేమి ముట్టను, పూజలు కూడా చేస్తా.
ఓ దేవుడా రవీంద్ర,
మా ఇంటికి వచ్చినప్పుడే తింటా, ఎందుకంటే రెండిట్లలో ఉన్నాను కాబట్టి అటొక్కలు ఇటొక్కలు వేసి ఉంటాను అనమాట.
ఎందుకు ఒక కాల ఏ బుద్ధి కదా నీకు?
అండ్ అంటే ఒక్క కాలు అయితే వెజిటేరియన్ అయిపోతా కదా మళ్ళీ. నాకు నిజం
ఓ మానవా ముక్క ముద్ద
నేను చచ్చిపోతా. మొన్న యాక్చువల్గా ఇంట్లో ఉంటే మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినప్పుడు మా డాడీ అన్నాడు, నువ్వు చంటెళ్ళిపోతే ఎప్పుడు వస్తుందో అనేసి. అంటే నేను ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి వస్తా డాడీ అంటే, ఎందుకు రా మిస్ అవుతావన్నా అంటే, కాదు చికెన్ తినొద్దా.
అప్పుడే డాడీకి ఉన్న ఆశలు చచ్చిపోయి ఉంటాయి, వద్దురా ఈ నాన్ వెజ్ పద్ధతి మనకు వద్దురా అనుకుంటాడు. సో అవే కాదు మరి పొద్దున్న లేచి పూజలు ఉంటాయి, అత్తగారిల్లు వేరే ఉంటది, అమ్మగారిల్లు వేరే ఉంటాయి, చాలా చేంజెస్ ఉంటాయి. ముందే నీ కోపిష్టివి, మొత్తం సైకో మోహన్.
అన్నిటికీ రెడీ అయినా, ఎందుకంటే అన్ని నవీన్ కోసమే.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం.
అన్ని చేంజ్ చేసుకుని ఇప్పటికి చాలా చేంజ్ చేసుకున్నా. మీరే అన్నారు చాలా చేంజ్ చేసుకున్నా,
నైట్ చూసినాంలే, నైట్ చూసినాం, నైట్ చూసినాం కదా, చాలా చేంజ్ చేసుకుంది అక్క.
చాలా చేంజ్ చేసుకున్నా. అంటే లిమిట్స్ ఉంటాయి దానికి కూడా, చేసుకున్నంత వరకు చేసుకుంటాం, ఇంకా దానికి మించి అని అంటే మార్చుకుంటా తప్ప ఇంకా చేంజ్ చేసుకోను.
ఎందుకంటే మనకి ఇంకొకటి ఏంటిది తెలుసా, ఆ, అమ్మ వాళ్ళందరికీ అన్నీ తెలుసు ఈ జనరేషన్ ఎట్లుంటది ఏంటి అని.
పూసుకున్నా నవీన్ వీళ్ళ మమ్మీ అయితే మోడర్న్ మహాలక్ష్మి అనుకో.
ఆ, అందుకోసమే వాళ్ళన్నీ అర్థం చేసుకుంటారు. సో వాళ్ళు ఎంత అర్థం చేసుకున్నా సరే మనం వాళ్ళ ముందర రెస్పెక్ట్ ఇచ్చి ఉండాలి, అట్లా ఉండాలి అంతే.
అంతే.
ఆ.
నేను ఇస్తా. వాళ్ళు ఏమన్నా అన్నా కానీ మమ్మీ వాళ్ళు ఇప్పటి నుంచి చెప్తారు వాళ్ళని ఎంత జాగ్రత్త చూసుకోవాలి. వాళ్ళ మమ్మీ అయినా సరే మీ మమ్మీ లాగా ఇప్పటి నుంచి తనే నీకు మదరు, తనని కూడా అట్లే నన్ను ఎట్లా చూసుకుంటావు ఆమెను కూడా అట్లనే చూసుకోవాలి,
ஆராரிராரிரோ கெட்டுதம்மா நீரினில் வந்தது.
ఇంకా ఆమెను ఇంకా ఎక్కువ చూసుకోవాలి నువ్వు అని చెప్పేసి అంటది. అండ్ మా ఆడబిడ్డలు వాళ్ళని కూడా మా సిస్టర్స్ లాగానే నేను చూసుకుంటా. వాళ్ళ ఫ్యామిలీ ఇంకా ఇప్పటి నుంచి మా ఫ్యామిలీ కాబట్టి రెండు ఫ్యామిలీస్ ని నా ఫ్యామిలీ లాగా నేనైతే చూసుకుంటా.
అమృతాలు కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం.
నాకు హోప్ ఉంది. కాకపోతే నవీన్ నవీన్ వద్దులే ఇవన్నీ.
నవీన్ ఎందుకో ఆ రోజు ఫుల్ అంటే టెన్షన్ లో బాధలో ఉన్నట్టు అనిపించింది, ఎందుకో అన్కంఫర్ట్ గా ఉన్నాడు.
అవును, నాకు నాకు అర్థం కాలేదు.
ఎందుకు అంటే ఇష్టం ఉండి ఇష్టం లేనట్టు బిహేవ్ చేసిండు ఎందుకు ఆ రోజు?
ఆయనకు కూడా టెన్షన్, అన్ని ఆయననే చూసుకోవాలి కాబట్టి.
అదే ఇంకేమన్నా రీజనా?
అదే అన్ ఇద్దరు ఒప్పుకుంటేనే కదనే పప్పు భోజనం తినడానికి వచ్చారు.
ఒప్పుకోవట్లేదా మీ ఇంటి సైడ్ వాళ్ళ సైడ్ ఇద్దరు సైడ్ ఒప్పుకున్నారా? ఎందుకో ఓకే, కానీ ఇప్పుడు నవీన్ ఫోర్స్ మీద అయితే అంటే దాదా లేకపోతే ఇంకేమన్నా రీజనా, లేకపోతే ఇంకేంటి సమ్? ఎందుకో నాకు మీ అత్త వాళ్ళ సైడ్ నువ్వు అంటే అన్కంఫర్ట్ అనిపించింది. మరి మీరు ఓకే రియల్ గా అటు ఓకే, అటు సైడ్ ఓకే అయింది, ఇటు సైడ్ ఓకే అయింది. మరి నవీన్ ఎందుకంత అన్కంఫర్ట్, భయం భయం, టెన్షన్ టెన్షన్, ఏదో కోల్పోతున్నా లేకపోతే కొంపేసి నేను పెళ్లి చేసుకుంటే అయిపోతుంది అనుకుంటున్నా ఇది.
లేదు, మధ్యలో నేను అబ్జర్వ్ చేసిన
అఫ్ కోర్స్ అది ఒకసారి నా దగ్గరకు వస్తే entry, there is no exit అన్నమాట.
కాదు, నేను కూడా అబ్జర్వ్ చేసిన కళ్ళకి నీళ్ళు తిరిగినాయి అన్న. మమ్మీ వాళ్ళు ఒడి నింపేటప్పుడు ఎందుకు ఇట్లా అయిపోతుండ అన్న అని అడుగుదాం అనుకున్నా, కానీ ఇంటికి వచ్చిన తర్వాత అడుగుదాము అని.
ఆ అవును అందరు వచ్చారు, మీ మామయ్య రాలేడండి.
అవి ఏమంటారు, కొన్ని నవీన్ నోటి నుంచి వింటేనే బాగుంటాయి, అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను.
నేను అడుగుదాం అనుకున్న రోజు నేను అడగలే ఎన్నిసార్లు. మమ్మీ కనిపించింది, డాడీ కనిపించలేడు, డాడీ కనిపి నేను ఏమనుకున్నా అంటే కొంపేసి నవీన్ వాళ్ళ డాడీకి ఇష్టం లేదేమో మ్యారేజ్ అట్లా అనుకున్నా నేను.
అట్లా కాదు, అట్లెందుకు మాట్లాడుతావు, అట్లా కాదు అంటే నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ అవన్నీ నవీన్ వచ్చినాకనే నేను అవన్నీ రివీల్ చేయాలి అని నేను అనుకుంటలేను.
నాకు తెలియదు కదా,
ఒకవేళ వీడియో చూస్తే కూడా ఆయన బాధపడతాడు. మీరు ఆయన వచ్చిన తర్వాత కూడా మీరు అడగండి, నాకేం ప్రాబ్లం లేదు.
ఆయన అడుగుతాను అడుగుదాం అనుకున్నా, అందరు వచ్చిర్రు, మరి మీ ఫ్యామిలీలో మెయిన్ పెద్ద డాడీ ఎందుకు రాలేడు అని అడుగుదాం అనుకున్నా. ఆయన రాలేడు కదా నిన్నటి నుండి, బిజీ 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 ఉన్నాడు. ఏమన్నా అంటే నాకు హెడ్ఏక్ వస్తుంది, మొన్న కూడా ఫీల్ అవుతుండు హెడ్ఏక్ వస్తుంది, ఎందో కొత్త వెరైటీగా ఆలోచనలు వస్తున్నాయి అక్క మనసులో పడుతున్నా.
నువ్వు చెప్తావా అని అడగాల మేము?
లేదు ఆయన అడగ, నేను చెప్పను. అండ్ ఈ టాపిక్ ఇక్కడనే కట్ చేద్దాము, ఎందుకంటే ఒకవేళ చూస్తే కూడా ఆయన కొంచెం మళ్ళీ బాధపడతాడు.
ఓకే ఓకే అన్న, సారీ సారీ అన్న.
సరే కానీ మరి మీ అత్త వాళ్ళ సైడ్ నువ్వు ఎవరికైనా నచ్చమంటే పరిస్థితి ఏంటమ్మా?
నేను అందరికీ నచ్చాను, అబ్బా ఎంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చావురా కోడలుగా అని చెప్పి
ఛీ అమ్మా, మొహమాటంకి కూడా వాళ్ళు అట్లా అనలేరు, కానీ వాళ్ళు మొహమాటంకి కూడా అనలేరు ఫ్రెండ్స్. ఏమ అనేలా చేస్తా.
లేదు. నవీన్ వాళ్ళ అత్తయ్య ఉంది చూడు, వైట్ గా ఉంది, అక్కడ కూర్చుంది చూడు, ఆమెకి నేనంట మస్తు నచ్చేసానంట. నిజంగా ఇంటికి పోయిన తర్వాత చెప్పిందంట చాలా నచ్చింది నాకు అమ్మాయి అని చెప్పిందంట. అఫ్ కోర్స్ గాయస్ నేను నచ్చేస్తా అందరికి, అందరికి నేను
నువ్వు హీరోయిన్ కదా అక్క,
ఛీ అమ్మా జీవితం.
నచ్చేస్తా. చెప్పండి, అడగండి ఇక క్వశ్చన్స్ అడగండి, కమాన్ ఆస్క్ మీ. సరే మీరు ఇద్దరు నా పెళ్ళికి ఏం గిఫ్ట్ తెస్తారు?
సరే గిఫ్ట్ మేము రావడమే గిఫ్ట్, మేము సెలబ్రేట్, నువ్వే మాకు బాన్సలు
మేమైతే ఏం మేము
అందరిగో
పెట్టాలి, నువ్వే మాకు ఆగు, నువ్వే మాకు బాన్సలు
నువ్వే మాకు చీర కొనిపించాలి.
ఎక్స్క్యూజ్ మీ ఒక్క నిమిషం, నేను ఎందుకు పెడతా?
పెట్టాలి. సాడీదని చూపిస్తాం
నేను మీ అన్ననా?
ఒక్క నిమిషం, ఆడపడుచు కట్నం
ఫస్ట్ కింద కూర్చో.
నేను మీ అన్ననా?
ఎంత ఆడపడుచు కట్నం ఎంత
అవును కదా, ఇప్పుడు అయితే కింద కూర్చో, నువ్వు మా మా పక్కన ఎట్లా కూర్చుంటావు? నువ్వు మాకు మరదలో వదిన అయితే కూర్చో.
నువ్వు నా దోస్తు
దోస్త్ ఏడైతే
మేరీ జాన్.
రిలేషన్ పరంగా మరసలు మరసలు అయితే కూర్చో, ఆయన మరదల ముందు ఎట్లా కూర్చుంటావు?
ఈమె మరదలు కదా మరి.
చూసారా మళ్ళీ ఫోన్ చేసి నా మా అమ్మ కాలు పట్టుకొని కూర్చుందని.
మా పక్కన how dare you, మా పక్కన కూర్చొని సిగ్గు చరం అంటే ఏం లేదా, మళ్ళీ మా మధ్యలో కూర్చున్నావు.
ఆ, చీర కట్టుకో ఫస్ట్ నువ్వు.
ఛీ, మా నవీన్ వాళ్ళ వాళ్ళు కూడా నన్ను పక్కకు వచ్చి కుసం తినమ్మా అన్నారు, కానీ ఇగో వీళ్ళు రాక్షసులాగా చేస్తుర్రు.
అవును మేము అరే అలే బకెట్లో నీళ్ళు అయిపో, బకెట్లో నీళ్ళు నింపుతుంది.
రేపు పొద్దున మేము పెళ్ళైనాక వీళ్ళు వచ్చి ఇంకా నాకు మొత్తం చూపిస్తారు.
మా బట్టలు నువ్వే ఉతకాలి.
మా బట్టలు ఉతకాలి, మా అన్న ఉతకాలి, నువ్వే
నిన్ను కూడా ఉతకచ్చా?
మా నన్ను ఉతకాల్సిన అవసరం లేదురా.
కాదు సరే, ఆడపడుచు కట్నం ఇస్తురా నాకు ఒక్కొక్క పది పది వేలు.
నేను నేను ఎందుకు ఇస్తారా? ఆయన ఇస్తాడు.
ఎందుకు ఎవరో మీ మమ్మీ వాళ్ళు అడుగుతాం మేము, మీరే ఇస్తారు మీరు ఇస్తారు.
ఆయన ఎందుకు ఇస్తారు? మీరు ఇయ్యాలి ఆడపడుచు కట్నం.
ఆ
ఆ.
గుడి దగ్గర అడుగుతారు ఇట్లా అట్లా అడుగుతారే అమ్మ.
ఇస్తు ఆడపడుచు
నవీన్ పోయి అడుక్కోపో.
అవన్నీ ఉండవు.
కట్నం నువ్వు ఇయ్యాలి, నవీన్ అన్న ఇయ్యొద్దు.
ఆడపడుచు కట్నం మాకు కావాలి ఫ్రెండ్స్.
ఆ.
అరే పిచ్చాను నీకు.
మాకు చీరే మేము ఇద్దరం కాంపౌండ్, నీ చీరకు తగ్గట్టు ఉండాలని.
ఎక్స్క్యూజ్ మీ, నవీన్ నా దగ్గర కట్నం తీసుకోవట్లేదు.
ఆ కట్నం ఆ, అవన్నీ వదిలే.
ఎక్స్క్యూజ్ మీ, మా కట్నాలు వేరే ఉంటాయి, ఎక్స్క్యూజ్ మీ, గుర్తు పెట్టుకో.
నీకే చీర కొంటాడు అలాంటి చీర మాకు కూడా విత్ బార్డర్ తోటి.
మేమేమన్నా తెలుసా?
కొంపతీసి ఆ పీటలు పక్కకు తెయ్యి అని చెప్పేసి మీ ఆయనతోటి నువ్వు, మీ ఆయనతో నువ్వు వచ్చి కూర్చుంటారా?
లేదు లేదు, మరీ నిన్ను నిన్ను డామినేట్ చేస్తే ఫీల్ అవుతావు కాబట్టి మనం సపరేట్ గా మనం కలర్ కొంచెం కలర్ మ్యాచ్ అయ్యేటట్టు తీసుకుందాం.
ఎంగేజ్మెంట్ కి నీకు నీకు చీర కొంటే మాకు చీర కొనాలి, పెళ్ళికి మీకు చీర కొంటే మాకు, నీకు నగలు ఉంటే మాకు.
ఫస్ట్ నైట్ మాత్రం అడకే తెల్ల చీర
నాకు తాళి కొనుక్తారు, మీరు కూడా కొనుక్కుంటారా?
ఆహా, తాళి మేము కొనుక్కో, తాళితో పాటు కొనుక్కుంటాం.
అద్దు అది. సనాకి సాయిగారిని పెళ్లి చేసుకున్న మరుక్షణమే కింద బెడ్ బెడ్ అంటే అలా కూడా ఎత్తదండి, సాపేసి అని అనబెడతా.
సరిగా నాలో ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి? అమ్మాయి లెక్క, అమ్మాయి
చాలా దున్నపోతులా తయారైతుంది, బుగ్గలు వచ్చేసాయి.
అమ్మాయిలాగా అమ్మాయిలాగా ఏమన్నా కనిపించానా?
ఆ రోజు కనిపించదు, దాని తర్వాత మళ్ళీ ఏడు అనిపించలేవురా.
బాగున్నా కదా రోజు అమ్మాయిలాగా?
ఆ రోజు బాగున్నా, ఎందుకంటే నవీన్ నీ పక్కన ఉండు కాబట్టి.
అందం అమ్మాయైతే నీలా ఉందా?
కుంకుమ పెట్టుకున్నావు కాబట్టి ఇంకా బాగున్నావు.
నవీన్ ఇంకా బాగున్నాడు.
నవీన్ అన్న అయితే సిగ్గుపడుతుండు. ఇగో
సిగ్గు కాదు, మా డాడీ కాలు మొక్కినప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ అమ్మ
నాకు ఒక రూల్ నచ్చలేదు అబ్బా. తల్లి ఇప్పుడు వీళ్ళ పేరెంట్సే అల్లుడు కాలు మొక్కలు అంటే, కానీ పెళ్ళైనాక ఎవరైనా మా సైడ్ మా సైడ్ మా కరీంనగర్ సైడ్ ఉంటుంది అది రూలు. కావాలంటే కామెంట్ వేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్ళైనాక ఇప్పుడు మీ మమ్మీ దగ్గరకు వచ్చి మీరిద్దరు కాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటారు, మళ్ళీ వాళ్ళ మమ్మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఆశీర్వాదం. అట్లా రూల్ ఉండదు, నాకు భయం వేసింది.
అంటే మా దాంట్లోనేమో అల్లుడు అంటే ఇంకా కాలు కడుగుతారు కాబట్టి ఆయనకి మొక్కుతాము మేము, కానీ ఆయనతోటి మొక్కిపించుకోమన్నమాట.
నేను సడన్ గా నోరు జారిందేమో.
సో అట్లా.
కానీ మా సైడ్ అవి ఉండవు గాయస్, మా సైడ్ ఉండవు.
సో ఇంకా ఏంటి మీరే అదే మీరు వచ్చి రేపు పొద్దున నా పెళ్ళి అయిన తర్వాతకి వస్తారా మా ఇంటికి?
ఇంకా మరి రాము అప్పుడు మీకు ప్రైవసీస్ కొంచెం మీకు కొంచెం సరసాలు ఉంటాయి కదా.
వస్తాం.
ఇప్పుడే
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
నవీన్ వచ్చినాక ఎప్పుడు ఇద్దరు వచ్చి కలిసి ఇటు మా అత్త అసలు నాతో మాట్లాడినా మాట్లాడి మాట్లాడు తెలుసా.
వస్తే చెప్పి తెగిన ఎరుపు నీకు దానికి చెప్పిన అద్దే పోకే అంటే లేదు పోయి మాట్లాడకపోతే ఫీల్ చూసావా అనేసింది, గ్యాప్ అందింగింది.
నువ్వు కూడా రా.
నేను రాను, నేను చూసి వస్తా.
అక్క నేను అప్పుడప్పుడు ఫోన్లే మాట్లాడు, ఇదైతే గుద్ద పట్టడం జరుగుతుంది.
నవీన్ ఏం నవీన్ పోదాం బయటికి పోదామా?
ఓ అలా నేను పక్క ఎప్పుడైనా.
సినిమా తీసుకెళ్ళు నవీన్
కానీ
సో గైస్ ఏమైనా అడగాల్సిన అడిగినాం, చాలా పద్ధతిగా ఆన్సర్ ఇచ్చింది.
ప్లీజ్.
నవీన్ని పెద్ద క్వశ్చన్ ఏంటంటే వాళ్ళ డాడీ ఎందుకు వెళ్ళాడని పెద్ద అంటే ఒకవేళ జయ నచ్చలేదేమో ఒకసారి అడుగుదాం.
నీకు నవీన్
నేను ఎప్పటి నుంచో ఆ రోజు చాలాసార్లు అడిగినా ఆంటీ కనిపిస్తుంది కానీ అమ్మ కనిపిస్తుంది కానీ డాడీ కనిపించలేడని. సో ఇది నవీన్ నోటితో వింటే బాగుంటుంది,
కాదు, నీకు నవీన్ అన్న అంత ఎంత ఇష్టం చెప్పు, ఒక్క మాట చెప్పాలి.
కొంచెం ఇష్టం,
ఆగే చెప్పే
కొంచెం ఇష్టం కొంచెం కష్టం.
కొంచెం కష్టం,
ఆనందమానందమదికే ఏ మందం ఏ
చెప్పు.
ఎవ్వరు అంత ప్యూర్ గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తగ్గట్టు చేంజ్ అవుతుంది అంతే తప్ప ఇష్టం మాత్రం. పెళ్లి చేసుకుంటున్నా అంటే ఇంకా అర్థం చేసుకోండి గాయస్, నాకు ఆయన చాలా ఇష్టము. లైఫ్ లాంగ్ నేను ఆయన అట్లనే చూసుకుందాం అనుకుంటున్నా. ఈవెన్ బోత్ సైడ్స్ ఉండాలి, అట్లా ఉంటేనే ఆ రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది.
మంచిగా ఉంటుంది
ఇప్పుడు నవీన్ అన్నకి పెద్దగా ఏదైనా కష్టం వచ్చేసింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఉంటుంది. జయ జయ మంచి మంచి వాటికే ఉంటుంది, నీకు తెలుసుగా.
హండ్రెడ్ పర్సెంట్
నేను ఫ్రెండ్స్కే నేను సాధిస్తా, అట్లాంటిది నా లైఫ్ పార్ట్నర్ నా ప్రాణ నాదా.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జత.
సఖీ దేవి ఓ దేవుడు
సో గాయస్ అదనమాట.
ఆమె ఆమె ఆయన దాంట్లో సఖీ అని సేవ్ ఉంటాయి, ఈమె దాంట్లో సకా అని సేవ్ ఉంటాయి. సఖీ సకాయి.
సంక మేము ఫస్ట్ లో దాన్ని సంక అనుకున్నాం కదా,
అంటే తెలుగు మీడియం కదా, వీళ్ళకి స్పెల్లింగ్ రాదు. ఒకసారి స్పెల్లింగ్ చెప్పు ప్లీజ్.
అది సంక, అది సంకే, ఆ తెలుగులో రాసి చూపిస్తా ఇప్పుడు నీకు.
సంక స్పెల్లింగ్ చెప్పు ఒకసారి. సకా స్పెల్లింగ్ చెప్పు, అట్లీస్ట్ మీ స్పెల్లింగ్ చెప్పు మౌనిక.
నాకు వచ్చు ఎంఓయుఎన్ఐకే చాలా.
ఓకేరా. సో గైస్ ఇదన్నమాట. వీళ్ళు అడుగుదాం అనుకుని ఇంకేదో ఆగిపోతారు
ఇంకా నెక్స్ట్ పెళ్లి తంతులు పడుతూనే ఉంటాయి. మేము ఏమేం జరుపుకుంటున్నాం అంటే మేమేం కాదు, వీళ్ళు ఏమేం జరుపుకుంటారు మేము తీస్తామని.
కాదే, ఇప్పటికీ అందరు ఫేక్ వీడియో అని అంటారు. నాకు అది కామెడీ అనిపిస్తుంది.
పెళ్లి రియలే గాయస్, అంటే అంత స్క్రీ అదేంది స్క్రిప్టెడ్ వీడియోలు చేసేంత బడ్జెట్ లేదు మరీ పెళ్లి వీడియోలు, అది కూడా
స్క్రిప్టెడ్ వీడియోస్ అనుకుంటున్నారు, మళ్ళీ అంత ఆర్టిస్టులను తీసుకొని వచ్చేంత కూడా మాకు లేదు.
అందులో మాలాంటి సీనియర్ ఆర్టిస్ట్ పెట్టుకొని మేము పే చేయలేదు.
అది రియల్ పెళ్ళే చేసుకుంటున్నాం మేము.
రియల్గా పెళ్ళే కాబట్టి ఫస్ట్ ఎయిడ్ వీడియో అంటే రెడీ చేసి కూడా ఇస్తాను.
ఈ అమ్మాయి ఏంటో పడ్డది. సరే గైస్, మౌనిక నా పెళ్లి కాగానే మౌనిక పెళ్లి, వాళ్ళ ఆయన కూడా ఆగట్లేదు, తొందర పెళ్లి చేసుకుందాము, జై వీడియోస్ తీస్తున్నా కదా అని చెప్పేసి అంటున్నాడు.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.
Bye.